రాజానగరం నియోజకవర్గం సంపత్ నగర్ గ్రామంలో రైతు సేవా కేంద్రం పర్యటనకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, janasena పార్టీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ విచ్చేశారు. స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, janasena పార్టీ నాసేన కోసం నావంతు రాష్ట్ర కమిటీ మెంబర్ బత్తుల వెంకటలక్ష్మి మంత్రి నాదెండ్లకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా CHANDRABABU NAIDI ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు డబ్బులు రైతుల ఖాతాలో ఇరవై నాలుగు గంటల లోపే జమ అయ్యేటట్లు చేస్తున్నామన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణలో భాగంగా ఈరోజు లక్ష ఎనభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం జరిగిందన్నారు. రాజానగరం నియోజకవర్గంలో లక్ష ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణకు టార్గెట్ పెట్టుకోవడం జరిగిందని, నియోజకవర్గంలోని ప్రతి గింజ, ప్రతి బస్తా రైతు వద్ద నుండి కొనుగోలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి, పెందుర్తి అభిరామ్, janasena నాయకులు Adapa Srinivas, agriculture market yard chairman Venkataramanamma Nageswararao, Kanavaram society chairman Nadipamu Dorababu తదితర ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
వాస్తవంగా ఈ జిల్లాలో ఎంతోమంది ఆదర్శవంతమైన రైతులు, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం ఒక పెద్ద మనసుతోటి ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని, సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేటట్టు మేమందరం కూడా మా కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా మొదటి అంశం పేమెంట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇరవై నాలుగు గంటల లోపే రైతుల ఖాతాలో జమ చేయమని అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా నాలుగైదు గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో అనుకున్న నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణలో భాగంగా ఆల్రెడీ ఈ రోజుకి లక్ష ఎనభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. ఎనభై నగదు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. గోను సంచుల విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, లేదా రైతుకి ఎక్కడ కూడా తేమ శాతం విషయంలో అనుమానాలు రాకూడదనే ఉద్దేశంతో కొత్త యంత్రాలు వాడడమే కాకుండా సాంకేతిక పరిజ్ఞానంతో ప్రతి ఒక్కరిని కూడా మేము మా రైతు సహాయ కేంద్రంలో ఉన్న సిబ్బందిని ట్రైన్ చేసి గత మూడు నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చాం. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం ప్రజల నుంచి వాళ్ళు కోరిన విధంగా ప్రభుత్వం స్పందిస్తోంది అంటే ఇది అందరి సహకారం ఎంతో అవసరం. సో మనం ఇక్కడ రాజనగరం నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు బలరామకృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా లక్షా ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఈ నియోజకవర్గంలో టార్గెట్ పెట్టుకున్నాం. ప్రతి గింజ ప్రతి బస్తా కొంటామని సభాముఖంగా ఇందాక నేను రైతులందరికీ కూడా నేను కోరాను. ఆ విధంగానే మా కూటమి.